శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఉదయాస్త్రాదుల మీద పాదయుగళం గొప్పారగా నుంచి మేను దివంబంతయు నుండ పెంచి ఎలభానుండర్మిలింజెప్పగా చదువులు నేర్పుతరిన్ భవత్తన విలాసం బంతయుంజూచి నర్వది వౌకుల్ విరతో త్రివిక్రమునిగా భావింపరే మారుతి. ఒక పాదము తూర్పు కొండ మీద, రెండవ పాదము పడమటి కొండ మీద చక్కగా నిలిపి నీ శరీరమునంత పెద్దగా చేసి ఆకాశము నిండునంతగా పెంచి సూర్యభగవానుని వద్ద వేదములు నేర్చుకున్న సమయమున నీ శరీర విలాసము చూచిన దేవతలు నిన్ను త్రివిక్రముడా అని తలంచిరి కదా మారుతి, నీకిదే నమస్కారం. అమరాద్రి ప్రతిమాన విగ్రహము బాలార్క ప్రతీకాశ వక్త్రము శోభిల్లగ పారిజాత తరుమూలం బందు కూర్చుండే యుత్తమ భక్తిన్ రఘురామమూర్తిని మదిన్ ధ్యానింపుచున్ దత్పవిత్ర మహామంత్రముగిన్ జపించు నిన్నునే ప్రార్థించెదన్ మారుతి. నీ శరీరము మేరు పర్వతంతో సమానమైన బంగారు విగ్రహము. నీ ముఖము ఉదయించుచున్న సూర్యుని తేజస్సు వలె ఎర్రగానున్నది. అట్టి శోభ కలిగిన నీవు మంచి వాసన కలిగిన పారిజాత చెట్టు మొదలున కూర్చొని ఉత్తమ భక్తితో రామరూపమును మనస్సులో ధ్యానింపుచు రామ మంత్రమును జపించుచున్నావు. అట్టి నిన్ను నేను ప్రార్థించదను మారుతి, నమో నమః. నీ కళ్యాణ గుణంబులన్ నీ కళ్యాణ గుణంబులున్ మహిమయున్ నీరే జగర్పుండు తారాకాంతుండును భోగి వల్లభుడు గీర్వాణ ప్రభుండును భవానీ కాంతుండు గణింపజాలరని నన్ నేనెంత వాడన్ రహిన్ నాకుందోచిన భంగినెన్నితి కృపన్ మన్నింపవే మారుతి. నీ మంగళ గుణములు మహిమ సరితూచి లెక్కించుటకు బ్రహ్మదేవుడు, బృహస్పతి, ఆదిశేషుడు, దేవేంద్రుడు, పరమశివుడు చాలరు. ఇక నేనెంత వాడను, నాకు తోచినట్లు చెప్పితిని. దయతో మన్నించు మారుతి, నీకిదే నమస్కారం.
ఆ రామాధిపునొద్ద వానరులనే కాక్షౌహిణుల్లేరే ఎవ్వారైనన్ బహులక్ష యోజనముల వారాసి లంఘించి సొంపారన్ యామములోన నౌషిది నగంబ శక్తి తేజాలిరే ఔరా నీకది జల్లెగాక కపివంశాగ్రేసరా మారుతి. శ్రీరామచంద్రునితో సహకరించి యుద్ధము చేయు సేనలో అనేక అక్షౌహిణుల కొద్ది వానరులున్నారు కదా. అందులో ఏ ఒక్కరైనా అన్ని ఆమడల సముద్రాన్ని దాటి సంజీవి పర్వతమును ఒక రాత్రిలో తేగలిగారా? ఎవ్వరికి చేతగాని పని నీ కుక్కనికే చెల్లినది. అది ఆశ్చర్యకరం కదా స్వామి మారుతి, నీకిదే నమస్కారం. నీ నామంబు పఠించినన్ నిన్ను మదిన్ చింతించినన్ నీ కథాగానం బుద్ధతి సల్పినం కరము వేడ్కన్ నిన్ను పూజించినన్ నానా వ్యాధులడంగు వేలుపల సన్మానంబు సంధిల్లు విద్యా నైపుణ్యము గల్గు చేకురున్ దీర్ఘాయుష్యమున్ మారుతి. హే మారుతి, నీ పేరు తలచిన, నిన్ను మనసులో ధ్యానించిన, నీ కథలు పాటలు కట్టి పాడిన, నిన్ను భక్తితో పూజించిన ఎక్కడెక్కడి వ్యాధులు నయమైపోతాయి. దేవతలు కోరికలు తీర్చి సంతోషిస్తారు. చదువు సంధ్యలు బాగా వస్తాయి. దీర్ఘాయుష్షు కలిగిన భక్తులు జీవిస్తారు. నీలో అంత మహిమ ఉంది స్వామి, అట్టి నీకిదే మా నమస్కారం. నీ పేరించిన శత్రువర్గము వ్యసన్ నిర్మూలమైపోవు, సంతాపంబులు దొలగున్, సమస్త దురితాంతంబౌను. కూష్మాండమారి పైశాచిక యక్ష రాక్షస గ్రహ ప్రేతోగ్రభూతాది నానా పీడలు నశించు భద్రమదమున్ సత్యంబుగా మారుతి. నీ పేరు నిశ్చల భక్తితో జపించిన శత్రువుల వైరభావము నిర్మూలమైపోవును, కష్టములన్నీ తొలగును, పాపములన్నీ పోవును. కూష్మాండ మారి పైశాచిక యక్ష రాక్షస దుష్టగ్రహముల ప్రేతల పీడలు తొలగిపోవును. రాబోవు కాలమున మంచి కలుగును మారుతి, అట్టు నీకిదే మా నమస్కారం.
విమలంబై వినచిత్రమై వితతమై విద్యోతమై వేద్యమై అమృతంబై యహహారమై అమితమై ఆనందమై ఆద్యమై సుమనస్సమ్మతమై సుధీ వినుమై సుజ్ఞానమై సూత్యమై సముదంచద్గతి నొప్పునే మహిమ కీశగ్రామణి మారుతి. నీ మహిమ దోషరహితము, వినుటకు చిత్రము, అనేక విషయ పరిచయము, ప్రతి విషయ ప్రకాశ నేర్పుగలది, అందరి మేలుకు తెలియ తగినది, ఎప్పుడు నాశనము లేక ప్రకాశించున్నది, పాపమును పోగొట్టున్నది, అంతులేనిది, ఆనందమైనది, మొట్టమొదట తెలుసుకొనదగినది, మంచివారికి ఇష్టమైనది, పండితుల స్తుతింపబడునది, మంచి జ్ఞానమునిచ్చునది, ప్రవర్తనకు సూచించున్నది, సూహింపరాని ఫలమునిచ్చున్నదిగా ప్రకాశించున్నది మారుతి. అట్టి నీకిదే నమస్కారం. ఆ సుగ్రీవుండు కీశరాజ్య పదమేం ప్రాప్తించుటల్ రాముడుల్లాసంబొప్పగా విభీషణునకున్ లంకాపురం విచ్చుటల్ వాసింగాంచి తరించుటల్ దశముఖున్ భంజించుటల్ మూర్ఛితుండవు సౌమిత్రిని చేర్చుటల్ మరల సీతావాప్తియున్ సర్వమున్ నీ సహాయము చేతనే గదా లసన్మేధానిధి మారుతి. హే మారుతి, ఆ సుగ్రీవుడు కిష్కింధ రాజ్యము పొందుట, శ్రీరాముడు విభీషణునికి లంకనిచ్చుట, కీర్తి పొందుట, రావణుని చంపుట, మూర్ఛపోయిన లక్ష్మణుని తీర్చుట, మరల సీతను పొందుట అన్నీ నీ సహాయము వలన జరిగినవే కదా మారుతి. అట్టి నీకిదే మా నమస్కారాలు. పదదోషంబులు సంధి దోషము యతి ప్రసాది దోషంబులున్ ప్రదిత వ్యర్థ సమాస దోషము రసార్థ ప్రక్రియా దోషముల్ పద పద్యంబుల గల్గియున్న నను కంపన్ వాని నన్నింటినీ మది సైరించి గుణంబుగాగుని ననుంబాలింపవే మారుతి.
నా నోటి నుండి వచ్చిన ఈ పద్యములలో ఏదైనా తప్పు పదములు పడుటగాని ఉండుటగాని పదములు కలుపు దోషముగాని యతిప్రాస మొదలగు దోషములు గాని వాటిని ఉపయోగించినప్పుడు వాటి స్థానములు నిర్ణీతములు కనుక కొన్ని సమాసములను నింపు వ్యర్థ పదములు దోషం పదముల దోషముగాని రసము అర్థమునకు సరి అయిన పదములు ఉపయోగించినప్పుడు పదములలోని 1-2 అక్షరములు తగ్గించి వాడునప్పుడు వచ్చు దోషముగాని పదములలో గాని పద్యములలో గాని ఉన్నచో వాటిని దయతో దిద్దుకొని సరిగా ప్రయోగించినవే అనుకొని నన్ను కాపాడుము మారుతి, క్షమించి కాపాడుము. జై హనుమాన్, జయ జయ హనుమాన్. చతురత్వంబున గోపినాథకుల విస్తారుండు శ్రీ పద్మనాభతనూజుండగు వెంకటాఖ్య కవి విద్యత్ సమ్మతంబైన ఈ శతకంబున్ రచించి నీకు సముదంచద్భక్తి నర్పించే సమ్మతితో దీని పరిగ్రహించి కరుణం వాలింపవే మారుతి. గోపీనాథ వంశవృక్షమునకు చెందిన వాడను, శ్రీ పద్మనాభ శాస్త్రి కుమారుడను, వెంకట కవి అను పేరుగల నేను పండితులకు అంగీకారమైన ఈ శతకమును గాఢ భక్తితో రచించి నీకే సమర్పించుకొనుచున్నాను. దీనిని ప్రీతితో అందుకొని దయతో కాపాడు మారుతి. నేను దీని గాఢ భక్తితో స్మరించి పఠించి మురిసిపోతున్నాను. దీనిని స్వీకరించి నన్ను ఆశీర్వదించి కాపాడుము మారుతే. నమో నమః. నీకిదే వేల వేల నమస్కారాలు, కోటి కోటి నమస్కారాలు మారుతి రామభక్త. నీకిదే మా వినుతులు. శ్రీ శ్రీమదాంజనేయో జయతి. శ్రీ సీతాలక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేత శ్రీరామచంద్రార్పణమస్తు. హరి ఓం నమః శివాయ. సర్వం రామచరణారవిందార్పణమస్తు. హర హర మహాదేవ. ఓం నమః శివాయ.